పెన్షన్ల పైన మీ అభిప్రాయం చెప్పాలి ఏం చెప్పాలి పెన్షన్ల పైన ఏముంది అంట్లో వాలంటీర్లు ఇయ్యన్నారు అయినా వాళ్ళందరూ రిజైన్ చేయించినారు ఎంత బాధాకరం అంటే వాళ్ళు సొంతంగా ఏదో చేసుకోవాలని చెప్పేసి ఐదు వేలు పమ్మాలి ఏదో కింద మీద పడి సంపాదించుకుంటా అంటే అది కూడా రానికోకుండా చేసినారు ఇంకా దాని గురించి మనం ఏం చెప్తాము నేనైతే వాలంటీర్ ఒకటే చెప్తున్నా మా మీరు దయచేసి చేయొద్దండి ముందే మీరు కష్టకాలంలో ఉన్నారు రూపాయి ఆదాయం లేకపోయినా కూడా మీరు ఏదో కింద మీద పడి అందరికి సాయం చేసి చేసుకుంటా అన్నారు సో రిజైన్లు చేయొద్దండి మేము రేపు మా పార్టీ వచ్చినా కూడా ఖచ్చితంగా వాలంటీర్ ది కొనసాగిస్తాము ఆపేదే లేదు వలసలు వచ్చేది ఏదన్నా నేను రోజు చెప్తానే ఉన్నా కదా మేమంతా ఒక కుటుంబం సంబంధించిన వాళ్ళము పాయలపాయలుగా విడిపోయినాము ఒక నది నది ఎట్లా ప్రవహిస్తుందో అట్లా పాయల పాయలుగా విడిపోయినాము లాస్ట్కి సముద్రం దగ్గర అందరం కలుసుకున్నాం మళ్ళా సో వీళ్ళు వాళ్ళ ఇంటికి వస్తున్నారు కొత్తగా వాళ్ళు ఏం రాలేదు మా దగ్గరికి ఖచ్చితంగా ఎక్కడ న్యాయం జరుగుతుందో అక్కడికి వచ్చినారు వాళ్ళంత అది ప్రజలు నిర్ణయిస్తారు మేము మాట్లాడకూడదు కూటమి ఉంది మాకు ముగ్గురం కలుసుకున్నాము ఒకసైపు బీజేపీ అయితే ఒకసైపు జనసేన అయితే ఏమి టీడీపీ ముగ్గురం కలుసుకున్నాము ఖచ్చితంగా బాగుంటుంది ప్రజలకు తెలుసు ఎక్కడ న్యాయం చేయాలో అక్కడ ఖచ్చితంగా వాళ్ళు గెలిపించుకున్నారు స్పందన ఎలా ఉంది స్పందన అంటే ఏముంది చెప్పు స్పందన నేను వచ్చినా అదే అంటారు మీరందరూ వచ్చి మాట్లాడినా అదే అంటారు ఇంకెవరు కొత్తగా ప్రైమ్ మినిస్టర్ వచ్చినా కూడా మీకే పోటీ వేస్తాం అంటారు ఇంకెన్నాళ్ళు ఇంకా నలభై రోజులు ఉంది చూద్దాం ఎలా ఉంటుందో ప్రస్తుతానికైతే మాకైతే రిసీవింగ్ చాలా బాగుంది రిసీవింగ్ పైన అయితే మనం భ్రమ పడకూడదు సో వెయిట్ చేసి చూద్దాము మా అంటే రెండు నెలల్లో రిజల్ట్స్ వస్తాయి ప్రజలు నిర్ణయిస్తారు